బాధగా ఉందా? ఒంటరిగా ఉన్నావనిపిస్తుందా? జీవితం విసిరే రాళ్లకు, ఎదురయ్యే అవమానాలకు తట్టుకోలేక ఇక నా వల్ల కాదు అని వదిలేద్దాం అనుకుంటున్నావా? ఒక్క క్షణం ఆగు. నీ సమస్య నీకంటే పెద్దదేమీ కాదు. ఎందుకంటే నువ్వు నమ్ముతున్నది మామూలు దేవుడిని కాదు, మహాకాలుడిని. ప్రపంచం అమృతం కోసం ఎదురుచూస్తున్నప్పుడు శివుడు మాత్రం హాలాహలాన్ని అంటే విషాన్ని స్వీకరించాడు. ఎందుకో తెలుసా? కష్టాలను స్వీకరించనిదే సుఖాన్ని అనుభవించే అర్హత రాదు కాబట్టి. నీ జీవితంలో ఇప్పుడు నడుస్తున్న కష్టాలు, ఆ అవమానాలు అన్నీ ఆ హాలాహలం లాంటివే. వాటిని చూసి భయపడి పారిపోకు. వాటిని మింగేయకు, అలాగని కక్కేయకు. ఆ విషాన్ని నీ కంఠంలోనే ఆపేయ్. దాన్నే నీ బలంగా మార్చుకో. ఎప్పుడైతే నువ్వు నొప్పిని భరించడం నేర్చుకుంటావో, అప్పుడే నువ్వు సామాన్యుడి నుంచి శివుడిగా మారుతావు. శివుడికి మూడు కళ్ళు ఎందుకుంటాయో తెలుసా? రెండు కళ్ళు ఈ ప్రపంచాన్ని చూడటానికి. కాని ఆ మూడో కన్ను లోపలి అజ్ఞానాన్ని దహించి వేయడానికి. నీ లక్ష్యం వైపు వెళ్తున్నప్పుడు నీకు బద్ధకం అడ్డొస్తుందా? భయం అడ్డొస్తుందా? తెరువు నీ మూడో కన్ను. నీ ఫోకస్ ని డిస్టర్బ్ చేసే ప్రతి ఆలోచనని బూడిద చెయ్యి. శివుడు ఎప్పుడూ శ్మశానంలోనే ఎందుకుంటాడు? ఎందుకంటే చివరికి మిగిలేది బూడిద మాత్రమే అని చెప్పడానికి. నీ ఈ చిన్న జీవితంలో వాళ్లేమనుకుంటారు, వీళ్లేమనుకుంటారు అనే భయాన్ని ఇప్పుడే కాల్చేయి. నీ లక్ష్యం మీద తప్ప దేని మీద ధ్యాస పెట్టకు. నిన్ను ఎవరూ నమ్మకపోయినా పర్లేదు, నువ్వు నిన్ను నమ్ము. శాంతంగా ఉండటం ఎంత ముఖ్యమో, అవసరమైనప్పుడు ప్రళయం సృష్టించడం కూడా అంతే ముఖ్యం. లే, నిద్రలే. నీ సమస్యల ముందు నువ్వు తల వంచకూడదు. నీ కష్టాల ముందు నువ్వు తాండవం చేయాలి. నీలో ఉన్న శక్తిని నిద్రలేపు. నువ్వు కేవలం మనిషివి కాదు, శివోహం. నీలో ఆ శివుడు ఉన్నాడు, ఆ రుద్రుడు ఉన్నాడు. గెలుపు నీ పాదాల దగ్గరికి వచ్చేదాకా ఆగద్దు. నీ శ్రమతో, నీ స్వేదంతో నీ తలరాతనే మార్చేయి. నీ ప్రయాణం కష్టంగా ఉండొచ్చు, కానీ గమ్యం గొప్పగా ఉంటుంది. శివుడు నిన్ను పరీక్షిస్తున్నాడు అంటే నీకేదో పెద్దది ఇవ్వబోతున్నాడు అని అర్థం. ధైర్యంగా అడుగేయ్. ఆ మహాదేవుడు నీ వెంటే ఉన్నాడు.